జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు?
ఎలా ఉందంటే బాగోలేదండి. చూస్తున్నాం కదా! మనం టాక్స్ ఎక్కువ పే చేస్తున్నాం కానీ, దానికి తగ్గట్టు మనకు మనీ అనేది ఏమీ సరిగ్గా రావటం లేదు. అది అంతవరకు అందరూ చెప్పినట్టే పరిపాలన అంతగా ఏమి నచ్చలేదు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మేము హాస్టల్‌లో చదువుకునే వాళ్ళమే. హాస్టల్‌లో ఉన్న మాకు ఇంటి దగ్గర ఉండే ఫీలింగ్ వచ్చేది. ఎందుకంటే అక్కడ ఉండే ఫుడ్ గానీ, ఏది గానీ డెవలప్‌మెంట్ చాలా బావుండేది. కానీ ఇప్పుడు చూస్తున్న బట్టి చూస్తుంటే మాకు డెవలప్‌మెంట్ ఏమీ కనిపియట్లేదు. బయటకొస్తే ఇంకా మంచి ఛాన్సెస్ ఉంటాయి అనుకున్నాం గానీ, ఛాన్సెస్ అయితే ఏమీ లేవు. అప్పుడు ఉండేలాగా హాస్టల్‌లోనే ఉంటే ఇంకా బెటర్ అనిపిచ్చింది. అంతకు మించి
ఏపీలో ఏ ప్రభుత్వం వస్తే బాగు బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏ ప్రభుత్వం అంటే ఏం చెప్తామండి? ఎవరొచ్చినా మనకేమి చేయరు. ఏదైనా మనం కష్టపడాల్సిందే. ఎవరి మీద మనం డిపెండ్ అవ్వలేము అంతే.
జగన్మోహన్ రెడ్డి హయాంలో విద్యా వ్యవస్థ బాగుపడింది అనుకుంటున్నారా?
బాగుపడిందా అంటే మా అక్క వాళ్ళు చదువుకునే టైంకి అంటే మా మా ఫ్యామిలీ చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అప్పుడులోని స్కాలర్స్ ఇవేమీ లేకపోవడం వల్ల మా పేరెంట్స్ చదివించలేదు. నాకు స్కాలర్ అయితే పడింది. దీని ప్రకారం చూస్తే ఈ విద్యా సంస్థలోని స్కాలర్ అనే వల్ల కొంచెం మాకు బన్ బెనిఫిట్ అనిపించి ఇప్పుడు మా హస్బెండ్ చదివిస్తున్నారంటే ఇంటిని, చదువుని బ్యాలెన్స్ చేస్తున్నానంటే నాకు స్కాలర్ పడడం వల్లే కదా నేను చదువుని ఇంకా కొనసాగించగలుగుతున్నాను. సో, విద్యా సంస్థలో అయితే ఒక వన్ పర్సెంట్ నాలాంటి వాళ్ళకి యూజ్ అయిందని నేను అనుకుంటున్నాను అంతే.
tdp జనసేన ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయి, దీనిపై మీ అభిప్రాయం?
ఎన్ని మంది పో కా ముగ్గురు కలిపి చేసినా పర్వాలేదండి. దేశానికి మంచి చేస్తే చాలు అంతే.